హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం టమాటా cauliflower curry చేసుకుందామండి. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి నీళ్లు మరిగేటప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఈ సైజు ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. ఈ సైజు ముక్కలైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఒక్క 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ వేడి నీళ్ళలో వేసుకుంటే దానిలో ఏమన్నా పురుగులున్నా ఏమన్నా మట్టి ఉన్నా మొత్తం పోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. క్యాలీఫ్లవర్లో అప్పుడప్పుడు పురుగు కూడా ఉంటుంది. ఈ విధంగా మరిగేటప్పుడు గిన్నె తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే వేసుకోండి, ఒక 3 స్పూన్లు వేసుకోండి. వేసుకొని ఈ నూనె కాగిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు వేసి పావు టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడే వరకు వేయించి ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టే ఈ కూరకి మంచి రుచి అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఈ విధంగా చక్కగా తిప్పుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసేయండి. నీళ్ళల్లో నుండి తీసేసి ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి నూనెలో తిప్పేసుకొని దీనికి ఈ విధంగా తిప్పేసుకొని దీన్ని మూత పెట్టేసి సిమ్లోనే పెట్టి మగ్గనివ్వండి. ఆల్రెడీ కొంచెం ఉడికినాయి కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. సిమ్లోనే పెట్టి 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. ఆ మగ్గితే దానిలో ఉన్న వాసన అంతా పోతుందండి. అట్లా మగ్గితే, మగ్గకుండా మనం టమాటా వేసామంటే క్యాలీఫ్లవర్ కూర కొంచెం స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ విధంగా మగ్గిన తర్వాత ఒక 3 పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా కూరంతా కలిసేటట్లు చక్కగా తిప్పేసుకొని ఈ విధంగా మొత్తం తిప్పుకొని దీనికి మూత పెట్టేసి సిమ్లోనే పెట్టి చక్కగా ఉడకనివ్వండి. దీనిలో అసలు ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు. టమాటా మగ్గే వరకు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ టమాటా కొంచెం మగ్గే వరకు ఉడకనివ్వండి. టమాటా మగ్గిన తర్వాత 2-3 పచ్చిమిర్చి, మనము ఉడకబెట్టేటప్పుడు వేసుకునేదే కాబట్టి మీ రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్లో సగం పసుపు వేసేసి ఒక స్పూను కారం వేసుకోండి. నేను ఈ కారంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉన్న మసాలా కారం వేసానండి. మీ దగ్గర ఆ మసాలా కారం లేదంటే అర స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ కారం వేసుకోండి.
వేసుకుని చక్కగా కూరంతా తిప్పేసి సిమ్లోనే పెట్టి మొత్తం టమాటా అంతా మగ్గేటట్లు ఉడకనివ్వండి. చూడండి, ఇట్లా ఉడికి చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవరు ఆ పువ్వు పువ్వు తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా మగ్గే వరకు ఉడకనిచ్చేసి క్యాలీఫ్లవర్ పట్టుకొని చూస్తే అది ఉడికిందో లేదో, మెత్తగా అయిపోయింది అంటే ఉడికినట్లండి. ఈ విధంగా ఒత్తి చూడండి, ఇట్లా ఉడికింది అంటే కూర అయిపోయినట్లండి. చక్కగా ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి అన్నంలో తిన్నా చపాతీలో తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీరు ఒకసారి కర్రీని ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ కర్రీ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి.